డెడ్ బాడీ తెలియదు. మా పొలాల సంగతి ఏంది, మా సంగతి ఏంది?
ఎక్కడ చనిపోయిండు?
గమ్రే పడేస్తే యాక్సిడెంట్ అయింది, రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, పురుషాలు పడిపోయినాయి మొత్తానికి.
ఎక్కడ?
ఇగో ఇక్కడ మూలపల్లె స్టేజ్ కాడ. ఇది వరకు మాకు పేపర్ స్టేట్ లేదు, మా డెడ్ బాడీ లేదు. ఇది వరకు ఇప్పుడు డెడ్ బాడీ ఆడికి పోయింది.
నిన్న శవాన్ని వేసుకపోయారు. పథకాలు అన్నవని ఎస్ఐ కనవని ఇస్తలేడు. ఎస్ఐ గ్రామీణ దగ్గర ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి ఏమన్నాడు, నీకు రాదు డెడ్ బాడీ అంటుండు.
ఇప్పుడు ఆగబట్టిండు.
ఆగో ఇది ఏం లంచాలా, ఈ పైసలా ఇట్లనా? ఎస్ఐ గారు నిన్న పొద్దుగాల మా తమ్ముడు, నా సొంత తమ్ముడు కాలు రెక్కలు ఇరిగిపోయినాయి, వెంటనే చచ్చిపోయిండు.
ఇవారు పేపర్కి మా తమ్ముని
ఇంత పాపం మావా నేనే మళ్ళీ పేపర్ స్టేట్మెంట్, ఈ పేపర్ స్టేట్మెంట్
ఎఫ్ఐఆర్ అయిన కేసులు పేపర్లో రిలీజ్ చేయరా? ప్రెస్ రీట్ రావద్దా?
కూడా ఉందా?
ఎఫ్ఐఆర్ అయిన కేసులు ప్రెస్ రీట్ రావద్దా?
ఇంత పాపమా?
ఏ ప్రెస్ లో, ఏ న్యూస్ పేపర్ లో, ఏ ప్రింట్ లైన్ లో ఇంతవరకు ఒక పేపర్ లేదు.
ఇవరకు పరిశీలన లేదు. ఇంకా గాంధీ హాస్పిటల్ ఆపమంటుండట పుణ్యాత్మురావు ఎస్ఐ.
ఆవు బాయిలో పడదని పేపర్ రాసిండు. నడి మెయిన్ రోడ్ మీద రహదారి మీద చంపిన డెడ్ బాడీ ఇంతవరకు న్యూస్ పేపర్లో ఒక పేపర్ రాలేదు. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా డెడ్ బాడీ గురించి ఆడోళ్ళు ఏడుస్తున్నారు, భార్యాభర్తలు. ఇంతవరకు హాస్పిటల్ నుంచి పంచనామా చేయిస్తలేడు, ఇక్కడికి రానిస్తలేడు.
నిన్న నుంచి తిండి
చనిపోయిన పేరు ఏం పేరు? చనిపోయిన పేరు
చనిపోయిన పేరు
వెళ్ళే
గొల్లపల్లి ఎల్లయ్య, గోరంటాల, ఇదే ఊరు.
ఏ ఊరు అనేది? ఉండాలేనా?
ఇలా తమ్ముడు, ఇగో ఇలా నాన్న.
ఇగో మా తమ్ముడు, సొంత తమ్ముడు,
మీ తమ్ముడు ఏం నడిపి బండి నడిపి ఏం దేని మీద పోతుండు?
సైకిల్ బంద్ ఫోన్ కారు వచ్చి కొట్టిపోయింది.
సైకిల్. ఏం గుద్దింది? ఏం గుద్దింది? కారు ఎక్కడిది?
కారు ఇది గసిగారు తండది. గింత అన్యాయం మావా నిన్న.